హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ నింబు సోడా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని, ఇవి సబ్జా గింజలు అండి, ప్రతి ఒక్కరు ఇవాళ కంపల్సరీ వాడుతున్నారు. ఒక్క స్పూన్ వేసుకొని ఒక్క four five table spoons water వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడైతే మిక్సీ జార్లో నేనైతే కొంచెం ఒక అరగంట ముందు కూలింగ్ పెట్టుకున్నానండి. ఒక గ్లాసు వాటర్ కూలింగ్ వాటర్ పోసాక రెండు మూడు స్పూన్ల షుగర్ వేసుకొని తర్వాత అయితే కొంచెం half spoon one by fourth అంత సాల్ట్ వేసుకున్నాను, అంతే. ఇప్పుడైతే హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకున్నానండి, పిండుకున్నానండి. బయట సోడా బాటిల్స్ తెచ్చుకొని వాటిల్లో నిమ్మకాయ పిండుకునే బదులు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే హెల్దీ అయిన నింబు సోడా అండి. ఈ ఎండాకాలంలో అంటే ఈ సమ్మర్లో ఎంతమంది సోడాలు ఇష్టపడతారండి. చూడండి, పిండేసుకొని ఒక్కసారి ఒక్క ట్రిప్ అలా, ఒక ట్రిప్ అంటే ఒక ఊరికి ఒక రౌండ్ అలా వేసుకుంటే చూడండి సోడా ఫోమ్ ఎలా ఎంత బాగుందో చూడటానికి. ఇప్పుడైతే మన సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే మనం నానబెట్టిన సబ్జా గింజలు రెండు స్పూన్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకున్నానండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న సోడా పోసేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం నిమ్మకాయ చిన్న చక్రం పెట్టుకొని ఒక పుదీనా వేసుకు ఆకు వేసుకొని తాగుతుంటే ఆ ఫ్లేవరు పైన సబ్జా గింజలు సూపర్ అంటే సూపర్ అండి. బయట వాళ్ళు ఏ వాటర్ వాడతారో ఎలా చేస్తారో తెలియదు కాబట్టి మనకి కుదిరినవన్నీ వీలైనంత వరకు మనకి ఈజీగా అయ్యే ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.